హలో ఎవ్రీవన్, ఈరోజు మేమున్న ఏరియా దగ్గర రోజ్ గార్డెన్ అని ఉంటుంది. అక్కడ ఈ మేళ అయితే పెట్టారు. ఈ మేళ చూడండి, స్టార్టింగే మనం ఫ్లైట్లో నుంచి అటువైపు మేళాలోకి వెళ్ళేటట్టు ఇలా అరేంజ్ చేశారనమాట. స్టార్టింగ్ టికెట్ వచ్చేసి పర్ పర్సన్కి వచ్చి 50 రూపీసు. అలాగే లోపల మనం ఏది కొనుక్కోవాలన్నా తర్వాత నెక్స్ట్ అమౌంట్, ఓన్లీ అంటే ఫీజు వచ్చేసి 50 రూపీస్ అనమాట పర్ పర్సన్కి. చూసారా, అటు నుంచి ఎక్కి ఇటు నుంచి ఇలా దిగుతుంటే మేళ ఎంత బాగుందో. నేనైతే ఇది ఫస్ట్ టైం. మన సైడ్ ఉంటాయి కానీ ఇటు సైడ్ వేరేగా ఉన్నాయి, మన సైడ్ వేరేలా ఉన్నాయి. మన సైడు మా సైడ్ అయితే తీర్థాలు ఇలాంటివి జరుగుతాయి జనవరిలోని. అటు సైడ్ అయితే ఉంటాయి కానీ ఇవైతే నేను నార్త్లో ఇదే ఫస్ట్ టైం చూడడం. చూసారా, ఇక్కడ పర్సన్ ఉన్నాడు లోపల, కానీ హెడ్ లేనట్టు ఎలా పెట్టారో. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అట్లనే నించొని ఉంటారు వాళ్ళు. మనం ఫోటోలు తీసుకోవచ్చు, మనం మనీ కూడా ఏమన్నా ఇవ్వచ్చు. చూసారా, ఇక్కడ అయితే జ్యువెలరీకి సంబంధించిన పెట్టారు లేడీస్వి. అలాగే ఇటు సైడ్ కిడ్స్ వచ్చేసి టాయ్స్ అన్నీ పెట్టారు. రేట్లు అయితే ఫిక్స్డ్ రేట్లే, తగ్గడం అయితే ఏముండదు. అక్కడ ఆల్రెడీ రాసి పెట్టేసి ఉంటారు. చూసారా. అలాగే నెక్స్ట్ వచ్చేసి క్లాత్స్. ఇప్పుడు ఈ వింటర్ సీజన్ వచ్చేసి ఈ క్లాత్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ చలి అనేది ఇక్కడ చాలా ఎక్కువ ఉంది. నైట్ టైం అయితే 1-2 డిగ్రీస్ దాకా వెళ్ళిపోతుంది, చాలా ఎక్కువ ఉంటుంది. మార్నింగ్ అయితే కొంచెం పర్లేదు, ఒక 10 డిగ్రీస్ దాకా ఉంటుంది, కానీ చాలా చలి ఉంటుంది. ఈ క్లాత్స్ అస్సలు లేకపోతే చాలా కష్టం. నేను కూడా ఒక స్వెటర్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఉంది, కానీ వచ్చాను కదా బాగుందనేసి, ఇంకా సైజ్ కూడా కరెక్ట్గా సరిపోయిందనేసి తీసుకున్నా. చూసారా, ఈ మన సైడ్ కూడా ఉంటాయి కదా, మనం రింగ్స్ వేస్తే మనకి ఐటమ్స్ అనేవి తీసుకుంటాం. కానీ ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ పడితే ఫ్రూట్ ఇలాంటివి ఇవ్వరంట. చూసారా, కానీ 50 రూపాయలకి 10 ఇస్తారనమాట రింగ్స్. అన్నీ పడవు, ఏదో ఒకటో రెండో పడిద్ది అంతే. తర్వాత జైంట్ వీల్ చూసారా, మేమైతే యాక్చువల్గా ఈ పడవ టైప్లో ఉంది కదా అది ఎక్కుదాం అనుకున్నాం, కానీ ఇలాగ రౌండ్గా తిరుగుతుంది కదా ఇది ఎక్కినాం. కానీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. నేను ఇంత పైకి ఎక్కడం ఇదే ఫస్ట్ టైము. మామూలు మా సైడు రంగుల రాట్నం అని ఉండిద్ది, అది రౌండ్గా తిరిగిద్ది, కానీ ఇదేంటి పైనుండి కిందకి ఈ సైజులో తిరుగుతుంది కదా, అమ్మో చాలా భయం వేసింది. ఎలా అరిసేసామంటే మేము ఎన్ని తెలుగులో తిట్టినా ఆడికి అర్థం అవ్వదు కదా, నోటికి వచ్చినట్టు తిట్టేసుకున్నాం. ఎందుకంటే ఆపేయమంటే ఆపలేదు.
చూసారా, ఇక్కడైతే కిడ్స్కి కార్ గేమ్స్ అనమాట. ఇవి వచ్చేసి ఒక వైరు పైకి ఉంటుంది, అది ఎలక్ట్రికల్ ఇలాగా కొంచెం పవర్ వచ్చినట్టు అవుతుంది, దాంతోనూ అవి అలాగా వెళ్తున్నాయి. ఇక్కడ కిడ్స్కి అయితే భలే ఉంది. తర్వాత మేమైతే ఇప్పుడు పైకి ఎక్కాము, జాయింట్ వీల్ పైకి. అమ్మో చాలా భయం వేసింది. ఇప్పుడు ఈ వీడియో తీసింది ఈ క్లిప్ పెట్టాం కదా, ఇది పైకి ఎక్కిన తర్వాత పైకి వెళ్తున్నాం. మమ్మల్ని పైన పెట్టేసి కిందన ఇంకొకరిని ఎక్కిస్తున్నారు అనమాట. అప్పుడైతే చాలా భయం వేసింది. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ కట్ చేస్తాను, లేదంటే మీకు వినిపిస్తే చాలా చండాలంగా ఉండేది, తిట్లు కూడా వినిపిస్తాయి. అందుకే వాయిస్ అనేది కట్ చేస్తాను. చాలా భయం వేసింది. చూసారా, పైనుండి చూస్తుంటే సిటీ మొత్తం కనిపిస్తుంది. మొత్తం అంటే అక్కడ ఉన్న ఏరియా మొత్తం కనిపిస్తుంది. తర్వాత కిందకు వచ్చేసాము. కిందకు వచ్చేసిన తర్వాత ఇటు సైడ్ కూడా డ్రెస్సులు అలాగే స్వెటర్స్ ఇవన్నీ పెట్టారు. ఇక్కడ వింటర్ డ్రెస్సులు కూడా దొరుకుతాయి, అవన్నీ పెట్టారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫోన్తో వీడియో తీస్తారు కదండి, 360 డిగ్రీస్ ఇలాగా కెమెరా తిరుగుతుంది. మనం నించొని డ్యాన్స్ అన్న వేయచ్చు, లేదంటే అలా నించొని అన్న ఉండొచ్చు. మన ఉడిసుట్లా తిరిగిద్ది కదా. ఇదైతే నేను లైవ్గా ఫస్ట్ టైం చూశాను, కానీ మేము ఎవరము కూడా అలా తీసుకోలేదు. ఇదైతే ఓన్లీ వీడియోస్లో నేను ఇంతకుముందు చూశాను, కానీ లైవ్గా చూడటం ఇదే ఫస్ట్ టైము. తర్వాత వచ్చేసి ఇలాగే మళ్ళీ కొంతసేపు అట్లా నడుచుకుంటూ వెళ్తుంటే నైట్ అయిపోయింది కాబట్టి జ్యువెలరీ అనేది బాగా ఇంకా బాగా కనిపిస్తుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, ఎంతెంత పెద్దగా ఉన్నాయో. ఇటు సైడు పెద్ద పెద్ద జ్యువెలరీస్ వాడతారండి. మనమైతే ఇంత పెద్ద పెద్దవి లైక్ చేయము అంతగా. ఇలా వచ్చిన తర్వాత ఎలక్ట్రికల్ ఐటమ్స్, అలాగే కొన్ని కిచెన్ వర్క్స్, కిచెన్లోని వాటర్ పంపింగ్ అయ్యేవి, అలాగే క్లీనింగ్ సంబంధించినవి, ఇలాంటివి చాలా అయితే చాలా పెట్టారు. నేను ఇంకా చాలా క్లిప్స్ మిస్ చేశాను, తీయలేదు. ఎందుకంటే ఎటు చూసినా సరే ఒక తన చూడాలనిపిస్తుంది, ఒక తన వీడియో తీయాలనిపిస్తుంది. ఇక్కడైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ టైప్ అయితే ఇలా పెట్టారు. అలాగే ఇప్పుడు లైవ్లో ఫుడ్ కూడా ఉండిద్ది. అలాగే కొంచెం పాపడాలు అవి కూడా ఎట్లా అంటే మనము వాటిని తిని టేస్ట్ చేసి నచ్చితే మనం ఆ ప్యాకెట్స్ అనేది తీసుకోవచ్చు, కానీ కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి.
కాస్ట్ అయితే రీజనబుల్ అయితే అస్సలు లేదు. ఇవన్నీ ఎలక్ట్రానిక్స్ అన్నమాట. అలాగే కిచెన్లో చూడండి క్లీన్ చేసుకునేవి, అలాగే షూలు, సాక్సులు, ఇంకా వింటర్కి సంబంధించినవి అయితే ఎక్కువ పెట్టారు. ఇంకా చాలా చోట్లకైతే వెళ్ళలేదు, చలి ఎక్కువ ఉండింది. అబ్బా చలికి తట్టుకోలేక ఇంక వెళ్ళిపోయాము. చూసారా ఇక్కడ పాపడాలు అయితే టేస్ట్ చేశాను, కానీ నాకు అంత ఏమి నచ్చలేదు. రైస్ పాపడా, సబుదానా అవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. రాగివి, జొన్న పిండివి ఉన్నాయి, కానీ అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. ఇంకా అలా రాగివి అయితే కనిపిస్తున్నాయి, కానీ ఒరిజినల్ రాగి పిండి లేదో నాకు తెలియక ఇక తీసుకోలేదు. ఇక్కడైతే ఫుడ్ అయితే ఇక్కడ బాదం పాలని, అట్లనే పిజ్జా, బర్గరు, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మేమైతే పిజ్జా ఒకటే తీసుకున్నాము. ఇంకొకరు అయితే నూడిల్స్ అయితే తీసుకున్నారు. మన సైడ్లో నూడిల్స్ అయితే ఉండదు, ఇటు సైడు డిఫరెంట్గా ఉంటుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్ అందరికీ కూడా. వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ దగ్గర ఎవరైనా ఉంటే వెళ్ళండి.